సుజాత అవని సూట్ కేసు తీసుకుని బయటికి వస్తుంది. అవని, ఇక దేని గురించి ఆలోచించకు, శ్రీకర్తో నువ్వు వెళ్ళు అని చెప్పి సుజాత అవనికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి ప్రసాదరావు సుజాత ఇంటికి వస్తారు. శ్రీకర్ వేదవతిని చూసి అమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అవని అక్షయ శ్రీకర్ కూతురు కాదా అవునా అనని నేను DNA test చేయించాను, దాని తాలూకా రిపోర్ట్స్ వచ్చాయి. రిపోర్ట్స్లో ఏముందో తెలుసా? అక్షయ శ్రీకర్ కూతురు కాదని ఉంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే అందరూ షాక్లో ఉంటారు. ఇక అవని ఒక్కసారి షాక్ అవుతుంది. అప్పుడు వేదవతి, నేను చెప్పింది నిజమో అబద్ధమో నీ చెల్లెలు అవనినే చూసుకోమను అని చెప్పి వేదవతి DNA రిపోర్ట్ని అవని మొహాన విసిరి కొడుతుంది. అవని DNA రిపోర్ట్ని ఓపెన్ చేసి చూస్తుంది. ఇక షాక్లో ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.